Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అంబటి రాంబాబు గారు తమ కార్యకర్తల మీద ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయంటే, వాళ్ళకి ఎంత విలువిస్తున్నారంటే, రీసెంట్గా పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ కింద singayya అనే వ్యక్తి పడి చనిపోవడం అయితే జరిగింది. అది అందరికీ తెలిసిన వాస్తవం. అయితే తప్పు జరిగినప్పుడు దాన్ని సమర్థించుకునే నేపథ్యం తప్పితే, అయ్యో పొరపాటున జరిగింది, కావాలని చేయలేదు కదా, జరిగింది ఏదో జరిగిపోయింది, ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాము, కొంత ఆర్థిక సాయం మేము అందిస్తామని చెప్పి చెప్పడం మానేసి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారంటే, పోలీసులు కావాలని ఆంక్షలు విధించారు, కూటమి ప్రభుత్వం కావాలని మా మీద కక్ష సాధింపు బట్టి కార్యకర్తలు ఇబ్బంది పెడుతుంది, మా కార్యకర్తలు మేము చంపుకుంటే మీకు నొప్పేంటి, మా కార్యకర్తలే కదా, చనిపోయిన వాళ్ళు మా కార్యకర్తలే కదా, వాళ్ళు చనిపోతే మీకు నొప్పేంటి అనే విధంగా ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కార్యకర్తకున్న విలువ అది. అంబటి రాంబాబు గారి మాటల్లో ఒక కార్యకర్తకున్న విలువ అది. ఇక్కడ ఒక వ్యక్తి చనిపోతే ప్రత్యక్షంగా తన వల్లే చనిపోతే, ఆ పార్టీ అధినాయకుడి వల్ల, ఆయన ప్రయాణించిన వెహికల్ వల్లే చనిపోతే దాన్ని సమర్థిస్తూ కూడా ఎంత నీచాతి నీచంగా మా కార్యకర్తే కదా చనిపోయింది, మీకు నొప్పేంటి అనే విధంగా మాట్లాడుతున్నారంటే ఒక మనిషి ప్రాణానికి ఇచ్చిన విలువ ఏంటనేది అర్థం చేసుకోలేకపోతున్నారు. కనీసం ఆ వ్యక్తి చనిపోయి ఇప్పటికీ ఒక వారం రోజుల దగ్గరకు అవుతుంది. ఈ వారం రోజుల దగ్గరకు అవుతున్నా కానీ ఆ వ్యక్తి గురించి వివరాలు తెలుసుకోవడం కానీ, తన కుటుంబాన్ని పరామర్శించడం కానీ, ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం కానీ, ఆ కుటుంబానికి భరోసా కల్పించడం కానీ ఇవేవీ లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, కింద ఉన్న నాయకులు అంటే అంబటి రాంబాబు గారు లేకపోతే స్థానికంగా పల్నాడు జిల్లాలో ఉన్న నాయకులు కానీ ఎవరూ చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తమకి రాజకీయంగా కుదిరిన కొన్ని శవ రాజకీయాల కోసం, కొన్ని సింపతి రాజకీయాల కోసం, కొన్ని పరామర్శింపు రాజకీయాల కోసం ప్రత్యేకించి కూడా మీటింగులు పెట్టడం జరుగుద్ది, ప్రత్యేకించి అక్కడికి ర్యాలీగా వెళ్ళి మాట్లాడడం జరుగుద్ది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చనిపోయిన ఒక singayya అనే వృద్ధుడికి మినిమం కొంత విలువిచ్చి, తన కుటుంబానికి భరోసా ఇచ్చి, తన కొంత ఆర్థిక సాయం చేయలేకపోయారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి కనీసం విలువే లేదని అర్థం. ఇక్కడ ఇంకొక ఉదాహరణ చూసుకుంటే, కనీసం పార్టీలో చాలామంది కార్యకర్తలు ఉన్నారు. నలభై శాతం ఓట్ బ్యాంక్ అంటే అందులో కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ కరడుగట్టిన కార్యకర్తలు అంటారు. మరి అటువంటి కార్యకర్తలు కొంతమంది ప్రమాదాల్లో చనిపోతున్నారు, కొంతమంది ఆరోగ్య పరిస్థితులు బాగోలేక చనిపోతున్నారు, కొంతమంది వయసు అయిపోయి చనిపోతున్నారు. కనీసం ఒక కార్యకర్త చనిపోతే వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ కూడా ఇవ్వలేని పార్టీ ఏమైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు కార్యకర్తకి ఎంత క్షేమంగా చూసుకోవాల్సిన అవసరం ఉందనంటే తన కార్యకర్త తన కుటుంబాల్లో వదిలేసి, తమ పిల్లల బాగోగులు వదిలేసి, తమ నాయకుడి కోసం, తమ పార్టీ కోసం కుటుంబాన్ని త్యాగం చేస్తూ తన ఉన్న పనులు మానుకొని ఈ నాయకుడు వచ్చినప్పుడల్లా కూడా రోడ్లెక్కి తిరగడాలు, జెండా పట్టుకొని ఎగరడాలు, జేజేలు కొట్టడం జరుగుతుంది. కానీ పార్టీ కార్యకర్త చనిపోతే పార్టీ నుంచి వచ్చింది ఏమీ లేదు. కనీసం పది పైసల బిల్ల కూడా రాలడం లేదంటే ఆ పార్టీకి ఎంత విలువ ఉంది, పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఎంత విలువ ఉందనేది అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట ఎంత క్లుప్తంగా చెప్తున్నానంటే, ఉదాహరణకి జనసేన పార్టీ అనేది ఉంది. ఆ పార్టీలో ఐదు వందల రూపాయలు కట్టి సంవత్సరానికి ఒక మెంబర్షిప్ అనేది తీసుకుంటే ఏకంగా ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అనేది pawan kalyan గారు ఇన్సూరెన్స్ చేయిస్తున్నారు. ఐదు వందలు కట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటే దానికి ఇంకొక పదిహేను వందల రూపాయలు pawan kalyan తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇన్సూరెన్స్ చేయించి, ప్రమాదవశాత్తు ఎవరైనా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారా, లేకపోతే పనికెళ్ళి చనిపోయారా, ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతే వాళ్ళకి పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నేరుగా అక్కడికి పంపి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఐదు లక్షల రూపాయల చెక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా ప్రమాదం జరిగితే, జరిగిన ఆ బాధితుడికి ప్రమాదం జరిగితే రెండు లక్షల వరకు కూడా తనకి యాక్సిడెంట్ జరిగితే ఆ వైద్యం ఖర్చులు ఇస్తున్నారు. అంటే జనసేన పార్టీలో కార్యకర్తకున్న విలువ అది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక ఐదేళ్లు పరిపాలన చేసింది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఉన్నారు, వందలాది వేలాది మంది కరుడుగట్టిన కార్యకర్తలు ఉన్నారు, నమ్మకం ఉన్న కార్యకర్తలు ఉన్నారు, ఆస్తులు అమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, ప్రాణాలకు తెగించిన కార్యకర్తలు ఉన్నారు. మరి ఇటువంటి కార్యకర్తల కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది ఏమీ లేదు, ఒక్క ఇన్సూరెన్స్ లేదు. కనీసం నేను నాకు ఓ తెలిసినప్పటి నుంచి కూడా వింటున్నాను, గత పదేళ్లలో ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ఉంది. ఎవరైనా చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే ఒక రెండు లక్షలు, ఒక లక్ష రూపాయలు, ఒక ఐదు లక్షలు ఇలా బీమా ఇన్సూరెన్స్ అనేది వస్తున్నట్టు కానీ, లేకపోతే వాళ్ళకి ఆర్థిక సాయం చేశారన్నట్టు నేనైతే ఎక్కడా వినలేదు, ఎక్కడా చూడలేదు. ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయంటే, మినిమంలో మినిమం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి ఆ పార్టీలో ఉండడం వల్ల విలువ లేదు. ఇప్పుడు singayya అనే వ్యక్తి చనిపోతే అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, మా కార్యకర్త కదా చనిపోయింది, మీకు నొప్పి ఏంటని అంటే, అంటే ఎవరైతే మనిషి కదా, ఎవరైతే ప్రాణం కదా. అన్యాయంగా ఒక ప్రాణం పోయింది, ప్రాణం పోయిన తర్వాత కూడా తమ మీద తప్పు రాకూడదని చెప్పి దాన్ని కవర్ చేసే విధంగా, దాన్ని సమర్థించుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్పితే బహిరంగంగా వచ్చి మా వల్లే జరుగుతుంది, బై మిస్టేక్ ఏదో జరిగి ఉంటుంది, క్షమించండి, నేను ఖచ్చితంగా కుటుంబానికి అండగా ఉంటాను, ఇదిగో ఈ పది లక్షల రూపాయలు తీసుకోండి అని చెప్పి ఏనాడైనా ఇచ్చారా? ఈ వారం రోజులైంది ఈ ఘటన జరిగి దగ్గర దగ్గరగా ఈ వారం రోజులైతే ఇప్పుడు వరకు ఆ ఇష్యూ మీద సరైన స్పందన అనేది లేదు. కానీ అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారు, మా కార్యకర్త ఏదో చచ్చిపోయిందని అంటున్నారు.
ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మా నాయకుడు మా నాయకుడు మా పార్టీ మా పార్టీ జెండా ఇలా అని చెప్పి ఆ రాజకీయాల్లో ఉన్న ఫలమైతే మీ జీవితాలే పాడైపోతాయి, మీ జీవితాలే పతనం అయిపోతాయి. ఉదాహరణకి ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, singayya అనే ఒక వృద్ధుడు కార్యకర్త, ఇంకో వ్యక్తి జయరామిరెడ్డో సంథింగ్ ఏదో పేరు ఉంది, తను కూడా ఎగిరి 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 జగనన్న వస్తున్నాడని చెప్పి ఉత్సాహంగా డ్యాన్సులేసి గెంతులేసి ఆఖరికి గుండెపోటు వచ్చి అస్వస్థత గురయ్యి ఊపిరి పీల్చుకోలేనంత స్థాయికి తన ఆరోగ్యం అనేది పడిపోయి కుప్పకూలిపోయి చనిపోయాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ముందు తెలుసుకోవాల్సింది ఇది. అంబటి రాంబాబు గారు మాత్రం ఈ వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా తను సమర్థించుకుంటున్నారు. ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు. ఇంకెప్పుడు కూడా మీ కార్యకర్తలకు మీరు ఎంత విలువిస్తే మీకు అంత మంచిది. గత ఐదేళ్లు కూడా మీరు ఇలా చేయబట్టే ఈరోజు అధికారాన్ని కోల్పోయారు. అది గుర్తు పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిది.